Laxma Reddy నా పేరు. Council For Green Revolution ఫౌండర్గా ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా Council For Green Revolution తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఐక్యరాజ్య సమితి ప్రపంచ పర్యావరణ దినోత్సవం థీమ్ నేల, డిజర్టీకరణ అండ్ మన డ్రాట్ సిచ్యువేషన్ ఎదుర్కోవడానికి ఒక థీమ్స్ ఇవ్వటం జరిగింది. అందరము ఒక యుద్ధ ప్రాతిపదికన ప్రభుత్వాలు అయితేంది, ప్రజలైతేంది, మన ఎన్జిఓలు దీన్ని సీరియస్గా తీసుకొని ఈ విప విపత్కరమైన పరిస్థితులకు వెళ్ళిపోతున్నాము. వాతావరణ మార్పులు జరుగుతున్నాయి, నేలలో ఎన్నో మార్పులు వస్తున్నాయి. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు ఈరోజు ఇచ్చిన థీము నే నేల గురించి అయితేంది, పవిత్రమైన నేల ఎంతో మొత్తం పెస్టిసైడ్తోని ఫర్టిలైజర్తోని మొత్తము చెడిపోవటం జరుగుతుంది, అనారోగ్యాలకు పాల్పడుతున్నాం. ఈ నేలను కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. నేల అంటే నేల కాదు, అది మనం రోజు అన్నం తినే మా అన్నానికంటే పవిత్రమైన నేల నుంచే మనకు అన్నం వస్తుంది కాబట్టి దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ థీమ్ సందర్భంగా ఈరోజు దాని మీద నొక్కి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రెండవది ఎడారీకరణ, మొత్తము చాలా ఏరియాలు డిజర్టికేషన్ జరుగుతున్నది కాబట్టి మనం దాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ముందు ప్రణాళికలతో వెళ్ళి ఆ డిజర్టీకరణ జరగకుండా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటి వరకు ఈ Council For Green Revolution పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని పదిహేనవ సంవత్సరానికి అడుగెడుతున్న సందర్భంగా ఎంతోమంది వాలంటీర్లు ఎంతోమంది రావటం జరిగింది. వారందరికీ నేను అభినందిస్తున్నా. ఇంకెంతోమంది వాళ్ళు చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా వాళ్లకు అభినందనలు తెలియజేస్తూ, వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకా ఎంతోమంది ఇందులో ఇన్వాల్వ్ అయ్యి Council For Green Revolution ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఒక్కరం చేస్తే సరిపోదు కాబట్టి స్కూళ్ళల్లో విద్యార్థులను నాయకులుగా తయారు చేయాలన్నది, ఎర్త్ లీడర్గా తయారు చేయాలనే ఉద్దేశంతో ఎన్నో కొన్ని స్కూళ్ళను, అరవై స్కూళ్ళను ఇప్పుడు మోడల్ స్కూల్గా పెట్టుకొని వాటిని పిల్లలను ఎర్త్ లీడర్గా తయారు చేయాలనే ఉద్దేశంతో వాళ్లకు ట్రైనింగ్ ఇవ్వటము, ప్రభుత్వంతో ఏర్పాటు చేసుకొని ఆ టీచర్లను వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళతోని చేయించి ఎక్కువ మందిని ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతో ఇట్లా లక్షల మంది నాయకులను ఎంతోమందిని తయారు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నొక్కి వక్కానిస్తూ ఈ సందర్భంగా మళ్ళొక్కసారి అందరికీ ఈ ఇంకా ప్రతి మనిషి, ప్రభుత్వం ఒకటే కాదు, ప్రతి మనిషి జీవావరణ పర్యావరణం అంటే మన చుట్టూ ఉన్న రోజువారీ కార్యక్రమాల్లో నిబిడమైంది. జీవ వైవిధ్యం ఒక్కొక్క దానికి ఒకటికి లింక్ ఉంది. పర్యావరణం అంటే ఓన్లీ మనిషే కాదు, జీవ వైవిధ్యం మొత్తం దాని మీద ఆధారపడింది కాబట్టి మనం ఎంతో బాధ్యతతోని దాన్ని ఇంత ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నొక్కి ఒక్కానిస్తూ ఎంతోమంది ఇందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరినీ వాళ్ళందరినీ మళ్ళొక్కసారికి ఎంతోమంది కార్యకర్తలు, ప్రొఫెసర్లు, విద్యార్థులు, టీచర్లు, ఎంతోమంది నిష్ణాతులు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళందరినీ అందరికీ ఒక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.